ఓకేనా? పదమూడు నాలుగు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఏడు గంటల టైంలో మన ఫోర్త్ టౌన్ పిఎస్ లిమిట్స్లో డిమార్ట్ పక్కన ఉండే తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఈ మన ఫిర్యాదైన శేఖర్ గౌడు ఇంకా కొంతమంది పార్టీ ఆఫీస్లో ఉన్నప్పుడు ఇవాళ ముద్దాయిలు ఈ ప్రభాకర్ నాయుడు సన్ ఆఫ్ వెంకట నాయుడు, తర్వాత కాశీ అలియాస్ కాశీబాబు, అట్లాగే రహంతుల్లా, తర్వాత పఠాన్ సలాం ఖాన్ అని చెప్పేసి నలుగురు పాత పరిచయమా లేకపోతే వాళ్ళ మీద ఉన్న కొంత వ్యక్తిగతమైన ఇష్యూస్ దాన్ని బేస్ చేసుకునేసి వాళ్ళు పార్టీ ఆఫీస్లోకి వెళ్ళడము, ఆ తర్వాత అక్కడ ఆర్గ్యుమెంట్ మొదలు పెట్టేసి ఆ లోపల ఉన్న వాళ్ళ మీద మన శేఖర్ గౌడు అతని మీద దాడి చేయడము, తర్వాత వాళ్ళందరూ విడిపించేసి బయటకు వస్తే వాళ్ళ దగ్గర ఈ మారణాయుధాలు కొంచెం ఇటువంటివన్నీ పెట్టుకొని ఉండడంతో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్గా మా మీద హత్యా ప్రయత్నం కోసము చేయడం అనేది ఒకటి. రెండోది ఇక్కడ సెన్సిటివిటీ ఏంటంటే ఒక పార్టీ ఆఫీస్కు సంబంధించిన ఆ బిల్డింగ్ లేకి అక్కడ వెళ్ళడం అనేది ఇక్కడ చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. వెరిఫై చేస్తే వీళ్లకు ఆ శేఖర్ గౌడ్ మీద ఉన్న వ్యక్తిగత ద్వేషాలు అయితేనేమి, అతను యాక్చువల్గా హత్యా ప్రయత్నం చేయాలనే కాన్సెప్ట్తోనే ఈ ఇష్యూ వాళ్ళ పోయి లోపల పోయి దాడి చేయడం ఇవన్నీ జరిగినట్టుగా మనకి ఎస్టాబ్లిష్ కావడంతో ఆ ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యాక ఇవాళ ఇన్స్పెక్టర్ గారు అండ్ టీము ఈ నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతోంది. తర్వాత ఈ విషయంలో పర్టికులర్గా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూ తెలియజేయడం ఏంటంటే వ్యక్తిగతమైన ద్వేషాలు వేరు, పార్టీ పరమైన ద్వేషాలు ఇటువంటివి ఉండడం అనేది ఇది యాక్చువల్గా ఇంటోటో మొత్తం సొసైటీకి కానీ లేకపోతే పార్టీల మధ్య విద్వేషాలు పెంచడానికి ఎక్కువగా దారితీసే అవకాశాలు ఉన్నాయి. వీటి విషయంలో పోలీసు చాలా సీరియస్ గానే రియాక్ట్ అవుతుందని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో కూడా వీళ్ళతో వీళ్ళ వీళ్ళ మీద కఠినమైన చర్యలు చేపట్టడం జరుగుతుంది. తర్వాత వీరి మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం అనేది కూడా జరుగుతుంది. తర్వాత వీరిపైన ఏమైనా పాత కేసులు కానీ పాత ఇట్లా ఇష్యూస్ అనేవి ఏమైనా ఉంటే కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉంటే వాటి వాటి విషయంలో కూడా పూర్తి స్థాయిలో బయటికి తీసి వీరి మీద తదుపరి చర్యలు కూడా చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తుంది. రోజుల మధ్యలోనే మనం దాదాపు టౌన్లో ఏడు కేసులు ఐడెంటిఫై అయినాయి. అది కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా త్రీ టౌన్ పరిధిలోనే అయినట్టుగా ఒక పర్టికులర్ పాకెట్ ఆఫ్ ఏరియాస్ లోనే ఐడెంటిఫై అయినట్టు మనం మొత్తం చూసుకున్నాము. దాంతో వెరిఫై చేస్తే లోకల్ అఫెండర్ జరిగినవి మూడు కేసులు ఉంటే మూడు కేసులు మనం డిటెక్ట్ చేసాం. కానీ అవి చిన్న కేసులు.
కానీ మేజర్ జరిగిన ధనలక్ష్మి నగర్లో జరిగినా కానీ, నిన్న సాయి వైభవ్ నగర్లో జరిగిన కేసులు ఇవి యాక్చువల్గా మేజర్ కేసులు. వీటి విషయంలో యాక్చువల్గా ప్రొఫెషనల్ గాను తర్వాత వేరే జిల్లాల నుంచి వచ్చిన దొంగలుగానే మనం బేసికల్గా ఐడెంటిఫై చేయడం జరుగుతోంది. దాంట్లో ఫింగర్ ప్రింట్స్ వర్కౌట్ జరుగుతోంది. రెండోది, ఈ దొంగతనాలు జరగడం ఒక ఎత్తు అయితే దాంట్లో యాక్చువల్గా పోలీస్ రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వర్క్ చేస్తాం. ఒకటి, దొంగతనాలు జరిగిన వాటిల్లో డిటెక్షన్ అనేది, రెండోది ప్రివెంటివ్ మెజర్, జరగకోకుండా ఏం చేయాలనేది. దాని యాంగిల్ అయితే జరగకుండా అయితే బీట్లు మళ్ళీ ఎన్హాన్స్ చేయడం జరిగింది. సీసీ కెమెరాల విషయంలో మొత్తం చేయడం జరుగుతోంది. ప్లస్ అడిషనల్ గా మఫ్టీ టీమ్స్ మూవ్ చేస్తున్నాం. ఎందుకంటే మనకు కర్నూలు జిల్లా ముందే తెలుసు, మనకు హైదరాబాద్ నుంచి హైవే పక్కన ఉండడము, రైల్వే స్టేషన్ ఉండడంతో ఎక్కువ హైదరాబాద్ బేస్ నుంచి వచ్చే వాళ్ళైతేనేమి మనకు ఈ చిలకలూరుపేట, తర్వాత ఈ స్టువర్టపురము ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళకు కూడా మనకు ప్రోన్ ఏరియాగా ఉండేది. ఇప్పుడు ఆ బెడద తగ్గేసి ఈ మనకు కర్ణాటక నుంచి హైదరాబాద్ నుంచి వచ్చే దొంగలు ఎక్కువగా వస్తున్నట్టుగా మనం ఇనిషియల్గా ఐడెంటిఫై చేస్తున్నాము. ఇప్పటికైతే ఒక మెయిన్ ధనలక్ష్మి నగర్ జరిగిన దాంట్లో అయితే ఇంపార్టెంట్ క్లూస్ వచ్చినాయి. అది ఇవాళ రేపే మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడం జరుగుతుంది. రెండోది, సాయిబాబా వైభవ్ నగర్ జరిగిన మన ఆర్టీసీ టూ డిఎం గారి ఇంట్లో జరిగిన దాంట్లో అయితే ఇప్పటికైతే క్లూస్ లేవు, బట్ వర్కౌట్ చేస్తున్నాం. మిగతా విషయంలో కూడా అన్నింటిలో వర్కౌట్ చేస్తున్నాం. తర్వాత పెట్రోలింగ్ పెంచినాము టీమ్స్ అన్ని కూడా. ఎందుకంటే ఈ కొద్ది రోజులు కొన్నాళ్ళ పాటు ఫోర్స్ అంతా బయటికి పోవడం, యాక్చువల్గా ఫోర్స్ తగ్గి ఉన్నది. మనం డిఫరెంట్ డిఫరెంట్ బందోబస్తులు, శ్రీశైలం బందోబస్తు నుంచి మొదలుకొని ఉగాది బందోబస్తు వరకు మనకు కొంచెం నడిచింది. ఇప్పుడు ఫోర్స్ అంతా రావడం జరిగింది కాబట్టి మళ్ళీ బీట్లు ఎన్హాన్స్ చేయడము, మొత్తం టెక్నికల్ గా అన్ని యాంగిల్స్ లో కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది. కాబట్టి పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అష్యూర్ ఇస్తున్నాను, అవి యాక్చువల్గా ఇమ్మీడియట్ గా జరగకుండా చూడడం ఒకటి, జరిగిన వాటిని డిటెక్ట్ చేయడం అనే యాంగిల్లో కూడా వర్కౌట్ చేస్తాం. ఆఫీసర్లంతా కూడా రీఓరియంట్ అయిపోయి డే అండ్ నైట్ మూవ్ అవుతున్నారు. సో దాని విషయంలో అయితే ఒక రకమైన ఈ వారం రోజుల్లోనే అట్లీస్ట్ కొన్ని క్లూస్ వచ్చినాయి, దాని మీద వర్కౌట్ చేసి రిజల్ట్ చూపిస్తామని తెలియదు.